ఇది ఏమి వాన, ఇది ఏమి వాన, కామారెడ్డి మొత్తం చెరువైపాయే, తెలంగాణ మొత్తం ఆగమైపాయే. ఇది ఏమి వాన, ఇది ఏమి వాన, కామారెడ్డి మొత్తం చెరువైపాయే, తెలంగాణ మొత్తం ఆగమైపాయే. గంగమ్మ తల్లి కరుణించు తల్లి, ప్రజలంతా అల్లాడిపోతున్నారమ్మా. గంగమ్మ తల్లి కరుణించు తల్లి, ప్రజలంతా అల్లాడిపోతున్నారమ్మా. సాయము చేయండి అన్నాలారా, జర అందర్నీ చూడుండ్రి నేతలారా, ప్రజలు అల్లాడిపోతుండ్రు దాతలారా, చావు బతుకుల్లో ఉన్నారు పెద్దలారా. సాయము చేయండి అన్నాలారా, జర అందర్నీ చూడుండ్రి నేతలారా, ప్రజలు అల్లాడిపోతుండ్రు దాతలారా, చావు బతుకుల్లో ఉన్నారు పెద్దలారా. నీళ్ళల్లో కొట్టుకుపోతున్నారమ్మా, నీళ్ళల్లో కొట్టుకుపోతున్నారమ్మా. ఇది ఏమి పాపం, ఇది ఏమి గోస, కరుణించి కాపాడు గంగమ్మ తల్లి. ఇది ఏమి పాపం, ఇది ఏమి గోస, కరుణించి కాపాడు గంగమ్మ తల్లి. వర్షాలు ఆపించు బంగారు తల్లి, అందర్నీ కాపాడు బంగారు తల్లి, అందర్నీ కాపాడు గంగమ్మ తల్లి.